Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇంట్లో చంచలమ్మ లేకపోయేసరికి కళింగ సింధూరాన్ని తీసుకెళ్లడం కోసం ఇంకా ఒక అడుక్కునేవాళ్లాగా వాళ్ళ ఇంటికి వచ్చి భవతి భిక్షాం దేహి అని చెప్పి అడుగుతూ ఉంటే రేణుక, భవతి చూసావుగా ఆ ముష్టివాడు నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు, వెళ్ళు నువ్వు వేస్తేనే తీసుకుంటాడేమో అని చెప్పి వెటకారంగా మాట్లాడడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుతారు. ఇక భవతి అయితే బియ్యాన్ని తీసుకెళ్ళి ముష్టివాడికి ఇస్తూ, ఏయ్ ఏంటి పేరు పెట్టి పిలుస్తున్నావు, అడిగితే వెయ్యనా అని అంటూ ఉంటే, చూడమ్మా నేను భవతి భిక్షాం దేహి అన్నది ఇంటి యజమానిని, నిన్ను కాదు, అయినా నిన్ను పేరు పెట్టి నేనెందుకు పిలుస్తాను అని చెప్పి ఇక ఆ కళింగ భవతి మీద విసుక్కుని అక్కడి నుంచి పొమ్మంటాడు. రేణుక అక్కడికి వచ్చి, ఏంటయ్యా ఏంటి అడుక్కునేవాడివి, ఇచ్చింది పుచ్చుకొని వెళ్ళిపోవాలి, అంతేగాని యజమాని రావాలి తోటమాలి రావాలి అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే దానికి కళింగ వాళ్ళ మీద గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా వాళ్ళు భయపడుతూ, అమ్మ సింధూర రా అమ్మ, నువ్వొచ్చి వీడికి భిక్షం వేస్తే గాని వీడు వెళ్ళడంట, మహారాణి గారు వస్తున్నారు అని చెప్పి అక్కడి నుంచి ఇక వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఇక ఇంతలో సింధూర కిందకి వచ్చి అతనికి భిక్ష వేయడానికి గుమ్మం దగ్గరే ఆగిపోతుంది. చంచలమ్మ వెళ్లే ముందు సింధూర ఎట్టి పరిస్థితుల్లో ఈ గుమ్మం దాటి బయటికి రావద్దు అని చెప్పిన మాట గుర్తుకు వచ్చి, ఇదిగో ఇక్కడికి వచ్చి ఈ భిక్షాన్ని తీసుకో అని చెప్పడంతో దానికి కళింగ భిక్షం గుమ్మం లోపల ఉండి వెయ్యరు, వచ్చి వేస్తావా లేదా, వరలక్ష్మి వ్రతం చేసుకుని పూజ ఫలాన్ని పొందాలి అనుకుంటున్నావు, అలాగే భిక్ష వేసి ఈ భిక్షాటన్ని కూడా సంతోషపరచాలన్న ఇంగిత జ్ఞానం లేదా చెప్పు, ఇక్కడికి వచ్చి వెయ్యకపోతే వెళ్ళిపోతాను, కానీ ఆ పాపం నీకు అలాగే నీ కుటుంబానికి నీ అత్త చెంచలమ్మకి చుట్టుకుంటుంది, సరేనా అని చెప్పి ఇక కళింగ కావాలని సింధూర ఇంట్లో నుంచి బయటికి వచ్చేలా మాట్లాడతాడు. ఇక సింధూర తప్పని పరిస్థితుల్లో ఇంట్లో నుంచి అడుగు తీసి బయట పెడుతుంది. ఇక కళింగకి ఆ భిక్షాటన వేయ వేస్తూ ఉంటే కళింగ ఆ వెంటనే తన మొహానికి ఉన్న ముసుగుని తీసి సింధూరని అక్కడి నుంచి వెత్తుకెళ్ళడానికి ప్రయత్నిస్తుంటాడు. ఇంతలో చంటి సింధూరని తీసుకెళ్లడం చూసి పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తాడు. రేయ్ ఆగరా, ఆగు, అమ్మాయి గారిని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని చెప్పి ఇక చంటి వాడితో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో ఇట్నుంచి భవతి అలాగే రేణుక అందరూ కూడా అక్కడ జరుగుతుంది చూసి చాలా భయపడతారు. రేణుక అయితే, భవతి వెళ్ళవే వెళ్ళు, చూడు సింధూరాన్ని తీసుకెళ్తున్నారు, చెంచల వదినికి ఏం చెప్తాం అని చెప్పి ఇద్దరు కూడా ఒకరికొకరు భయపడుతూ వెనకడుగు వేస్తూ, ఏవండి మీరు వెళ్ళండి అంటే మీరు వెళ్ళండి అని వాళ్ళ భర్తలని ముందుకు నెడుతుంటారు. అమ్మో వాడు చాలా పెద్ద నీచుడు, వాడు మామూలుడు కాదు, కళింగతో ఎవరు పెట్టుకుంటారు అని చెప్పి వాళ్ళు ఒక్కొక్క అడుగుని వెనక్కి వేస్తుంటారు. ఇక్కడ చూస్తే చంచలమ్మ అలాగే కేశవ ఇద్దరు వెళ్తున్న కార్ ట్రబులిస్తుంది. డ్రైవర్, అమ్మగారు కారు ట్రబులించింది, కాసేపు ఆగితే రిపేర్ అయిపోతుంది అని అంటూ ఉంటే దానికి చంచలమ్మ ఇక పరధ్యానంగా ఉంటుంది. కేశవ, చంచలమ్మ ఏమైంది అలా ఉన్నావు? నువ్వు ఇంటి దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి ఏదోలా ఉన్నావు అని అంటూ ఉంటే దానికి చంచలమ్మ, ఏవండి నా మనసెందుకో కీడు శంకిస్తోంది, మనం ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి తర్వాత వెళ్దాం, ముందు ఇంటికి వెళ్ళాలి అని అనడంతో కేశవ, చంచలమ్మ రిజిస్టర్ ఆఫీస్కి ఈరోజే లాస్ట్, మళ్ళీ ఇంటికి వెళ్ళి వెనక్కి రావాలంటే ఆలస్యమవుతుంది అని అంటూ ఉంటే, చూడండి ఎంత ఆలస్యమైనా పర్వాలేదు, నాకు పొలం ముఖ్యం కాదు, ముందు ఇంటికి వెళ్ళాలి అని చెప్పి కార్ రిపేర్ పూర్తవడంతో చంచలమ్మ అలాగే కేశవ మళ్ళీ కార్ని ఇంటికి వెనక్కి వెళ్తారు. చంటి అయితే అతని శక్తి ఉన్నంత వరకు కూడా అతనితో ఫైట్ చేస్తుంటాడు. కానీ చంటిని బాగా కొట్టేసి ఒక చెట్టుకు కట్టి అక్కడి నుంచి సింధూరని ఎత్తుకుపోతూ ఉంటాడు. అది చూసిన చంటి ఇక తను సింధూరని కాపాడలేనని అర్థమయ్యి అక్కడ ఉన్న రేణుక అలాగే భవతి ఇద్దరినీ కూడా చూస్తూ ఊరుకుంటారేంటి, అమ్మగారు వెళ్ళేటప్పుడు మీకు సింధూరమ్మని కాపాడమని చెప్పారు కదా, మా ప్రాణాలు అడ్డేసైనా సింధూరని కాపాడతామని మీరు కూడా పెద్దమ్మగారికి మాట ఇచ్చారు, కానీ ఇట్లా చూస్తూ ఊరుకుంటారేంటి, అసలు మీరు మీకున్న శక్తిని మర్చిపోయారు అని చెప్పి వాళ్ళల్లో భయాన్ని తొలగించి ధైర్యాన్ని నింపుతాడు. ఇక ఆ నలుగురు కలిసి తలా నాలుగు కర్రలు తీసుకుని ఇంకా కళింగ మీదకైతే వెళ్తారు. కళింగ కళ్ళర్రగించి పెద్దగా వాళ్ళ వైపు చూసేసరికి ఒక్కసారిగా వెనకడుగు వేస్తారు. కానీ వెనక నుంచి చంటి వాళ్ళని రెచ్చగొట్టడంతో నలుగురు కలిసి కళింగని కొట్టడానికి కర్రలైతే ఎత్తుతారు. ఇంతలో అనుకోకుండా చంచలమ్మ కారు కూడా అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా చంచలమ్మ రావడం చూసిన కళింగ సింధూరని అక్కడే విడిచిపెట్టి అక్కడి నుంచి తప్పించుకొని గోడ దూకి పారిపోతాడు. అలా కళింగ వెళ్ళిపోవడంతో అక్కడ ఉన్న భవతి అలాగే రేణుక వాళ్ళ భర్తలు వాళ్ళే సింధూరని కాపాడారు అన్నట్టుగా ఇక చెంచలమ్మ ముందు నటించేస్తూ ఉంటారు. చెంచలమ్మ సింధూర దగ్గరికి వెళ్ళి, అమ్మ సింధూర, నీకేం కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పి ఇక సింధూరని మొత్తం చూస్తూ ఉంటే సింధూర మాత్రం చంటి అత్తయ్య, చంటి అత్తమ్మ అని చెప్పి ఇక చంటి వైపు చూపించడంతో వెంటనే కేశవ చంటి దగ్గరికెళ్ళి తన కట్లని ఉప్పదీస్తాడు. చంటి గాయాలతో కనిపించడంతో సింధూర, చంటి నీకు బాగానే ఉంది కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పి ఇక చంటిని మొత్తం చూస్తూ ఉంటుంది. అది చూసిన చెంచలమ్మ కాస్త షాక్ అవుతుంది. సింధూరా ఏమైంది, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతుంటే, అత్తమ్మ అత్తమ్మ ఆ కళింగ ఆ కళింగ చంటిని ఇష్టం వచ్చినట్లు కొట్టాడు, నన్ను కాపాడడం కోసం చంటి తన ప్రాణాలకు తెగించి అతనితో ఫైట్ చేశాడు అని చెప్పి ఇక సింధూర జరిగిందంతా కూడా చెంచలమ్మకి చెప్పడంతో చెంచలమ్మ అందరినీ కూడా తిడుతుంది. ఇంతమంది ఉండగా నా కోడలు సింధూరని కాపాడలేకపోయారా, అసలు అసలు మీరేం మనుషులు అని చెప్పి అందరినీ కూడా చీవాట్లు పెడుతూ ఇంకా సింధూరని తీసుకుని లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంతలో చంటి మాత్రం చక్రం బాబాయ్ బాబాయ్ అని చెప్పి దెబ్బలతో పడి ఉన్న వాళ్ళ బాబాయిని పైకి లేపుతాడు. ఇక కేశవ అయితే రేయ్ భద్ర అని గట్టిగా పిలవడంతో ఇక ఒక పనివాడు అక్కడికి వస్తాడు. వీళ్ళిద్దరికీ తీసుకెళ్లి గాయాలకి మందురాయి, రే చంటి జాగ్రత్త అని చెప్పి ఇక కేశవ అయితే చంటిని అక్కడి నుంచి పంపించేస్తాడు. చూశారుగా చూశారుగా మీరు ఏం జరిగిందో. నాకు నాకు ఇంటి నుంచి అడుగు పెట్టిన దగ్గర నుంచి నా మనసెందుకో కీడు శంకిస్తోందని అనుమాన పడుతూనే ఉన్నాను. చూసావుగా ఆ విజయమ్మ ఎలా అయినా సరే సింధూరని నా నుంచి దూరం చేయాలని ఎంతలాగా ప్రయత్నిస్తుందో అర్థమవుతుంది కదా చెంచలమ్మ ఇక కేశవతో అంటూ అందరికీ కూడా గట్టి వార్నింగే ఇస్తుంది. ఇక కేశవ అయితే చెంచలమ్మ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ని ఇక్కడికే పిలిపిస్తాను, మనం ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి కేశవ చెప్పిన మాటలకి ఇక చెంచలమ్మ కూడా సరేనండి అనుకుంటూ సింధూరుని లోపలికైతే తీసుకెళ్తారు. ఇంకా సింధూర మాత్రం చంటికి తగిలిన గాయాన్ని గుర్తు చేసుకుని తనలో తనే కుమిలిపోతుంది. ఇక ఎవరు చూడకుండా ఉన్నప్పుడు తను కొన్ని మందులని తీసుకుని చంటి ఉన్న గది దగ్గరికి వెళ్తుంది. చంటి అని పిలవడంతో ఒక్కసారిగా చంటి వెనక్కి తిరిగి అమ్మాయి గారు మీరా అని చెప్పి పక్కన ఉన్న టవల్ని ఒంటి మీద కప్పుకుంటుంది. చంటి ఇన్ని గాయాలు తగిలే కానీ ఇలా ఎలా ఉంటున్నావు అసలు? ఎందుకు చంటి, ఎందుకు వాడితో అంతలాగా పోరాడావు? నీకేదన్నా జరగరాంది జరిగితే నేనేమైపోవాలి అని చెప్పి సింధూర అయితే చంటితో మాట్లాడుతుంటే చంటి, అమ్మాయి గారు ఏం మాట్లాడుతున్నారు, నాకేం జరుగుతుంది, అయినా నాకేం జరిగినా మీకెందుకు, నేను చూడండి బాగానే ఉన్నాను కదా అని చెప్పి చంటి ఇక సింధూరతో అంటుంటాడు. సింధూర ఏం బాగానే ఉన్నావు చూడు, ఒళ్ళంతా ఎన్ని గాయాలు అని చెప్పి తను తీసుకువచ్చిన మందులని తన ఒంటి మీద ఉన్న టవల్ని పక్కకి తీసి సింధూరనే స్వయంగా చేత్తో రాస్తుంటే, అమ్మాయి గారు పర్వాలేదు అమ్మాయి గారు, నేను రాసుకుంటాను, నాకు ఇచ్చేయండి అని చెప్పి చేతిలో నుంచి ఆ మందులని తీసుకోబోతుంటే, చంటి కాసేపు సైలెంట్గా ఉండు, నన్ను నీ గాయాలకి మందు వేయనివ్వు అని చెప్పి ఇక సింధూర గాయాలకి మందు రాస్తూ ఉంటుంది. ఇంతలో చంచలమ్మ ఇల్లంతా చూస్తుంటే సింధూర ఎక్కడా కనిపించదు. సింధూరా సింధూరా అని గట్టిగా అరవడంతో ఇక అక్కడే ఉన్న చక్రం, అమ్మా అమ్మాయి పెద్దమ్మగారు పిలుస్తున్నారమ్మా అని చెప్పడంతో వెంటనే సింధూర అక్కడ ఉన్న మందులని పెట్టేసి అక్కడి నుంచి బయటికి వస్తూ ఉంటుంది. సింధూరా ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అని అడగడంతో, అత్తమ్మ అది అది చక్రం బాబాయ్కి చంటికి బాగా గాయాలు తగిలాయి కదా, దానికి మందులు ఇద్దామని వచ్చాను అని అంటుంటే, చూడమ్మా సింధూరా, అవన్నీ చూసుకోవడానికి చాలామంది ఉన్నారు, ఇప్పటికే నీకు జరిగిన ప్రమాదం సరిపోదా? చూడు నువ్వు నీ గది నుంచి ఎట్టి పరిస్థితుల్లో బయటికి రావద్దు, వెళ్ళు వెళ్ళు అని చెప్పి తన గదిలోకైతే పంపిస్తారు. తరువాత చంచలమ్మ చంటి దగ్గరకొచ్చి, చంటి నేను ఈరోజు పొలం తాలూకా రిజిస్టర్ రిజిస్ట్రేషన్ కోసం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తున్నాను, నువ్వు ఇంటిని అలాగే సింధూరని జాగ్రత్తగా చూసుకోవాలి, సరేనా? నేను ఇంటి నుంచి వెళ్తున్నట్టు కనీసం మూడో వ్యక్తికి కూడా తెలియకూడదు, నీకు నాకు తప్ప అని చెప్పి ఇక చంచలమ్మ చంటికి పర్సనల్గా చెప్పి అక్కడి నుంచి వాళ్ళు రిజిస్టర్ ఆఫీస్కి అయితే వెళ్తారు. ఇక చీకటి పడుతుంది. సింధూర అలాగే కూర్చుని తను ఎప్పుడు వాయించే ఆ గిటార్ని తీసుకుని దాన్ని వాయిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా చంటి సింధూర వాయిస్తున్న ఆ మ్యూజిక్ని విని, అమ్మాయి గారు నేను ప్రేమించిన అమ్మాయి గారు నేను ప్రేమించిన అమ్మాయి గారు లోపలే ఉన్నారు, లోపలే ఉన్నారు అని చెప్పి చంటి పరిగెత్తుకుంటూ లోపలికైతే వెళ్తాడు. ఇక లోపల సింధూర వాయిస్తున్న వైలెన్ చూసి, అంటే ఇన్ని రోజుల నుంచి నన్ను నేను ప్రేమిస్తున్న అమ్మాయి గారు ఈ అమ్మగారేనా అని చెప్పి సింధూర దగ్గరికి వెళ్ళి, అమ్మాయి గారు నేను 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 ఇన్ని రోజుల నుంచి ప్రేమిస్తుంది మీరే కదా అమ్మాయి గారు అని అడగడంతో ఒక్కసారిగా సింధూర షాక్ అయిపోతుంది. చంటికి నిజం తెలిసిపోయింది అని చెప్పి సింధూర తనలో తను భయపడుతూ, చంటి నేను నిన్ను ప్రేమించడమేంటి, అయినా ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, లేదమ్మగారు మీరు నన్ను ప్రేమించడం కాదు, ఇన్ని రోజుల నుంచి నేను ప్రేమిస్తున్న అమ్మాయి గారు మీరే, నాకు తెలిసిపోయింది అని చెప్పి చంటి మాట్లాడుతుంటే చంటి మాటలకి సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చంటి, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయిని నేనా అని అంటుంటే అవును అని చెప్పి తన పాకెట్లో నుంచి చిన్నప్పుడు తనకిచ్చిన ఒక కడియాన్నైతే సింధూరకి చూపిస్తాడు. సింధూర ఆ కడియం చూసి షాక్ అయిపోతుంది. అలాగే చంటి దగ్గరికెళ్ళి చంటి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంది. ఇక చంటి కూడా, అమ్మాయి గారు మీకోసం వెతకని ఊరు లేదు, మొక్కని దేవుడు లేదు, మీరు కళ్ళ ముందే కనిపించిన మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను. ఎన్ని రోజులు నా నుంచి దూరంగా ఉన్నారేమో అని చాలా చాలా అంటే చాలా ఆలోచించేవాణ్ణి, దగ్గరగా ఉన్న మిమ్మల్ని తెలుసుకోలేకపోయాను అని చెప్పి ఇక చంటి సింధూరని గట్టిగా హగ్ చేసుకుంటాడు. అలా చంటి సింధూర ఇద్దరు కూడా ఒక్కటవుతారు. కానీ వీళ్ళిద్దరి ప్రేమ ఎంతవరకు ఉంటుంది? సింధూర స్థాయిని తెలిసి చంటి తన ప్రేమని చంపుకుంటాడా? ఇక తన మెడలోకి తాళి కట్టింది చంటిని అన్న నిజం సింధూర చంచలమ్మకి ఎప్పుడు చెప్పబోతుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my